హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పితృ పక్షంలో ఈ పరిహారాలు చేస్తే మీ పూర్వీకులు సంతోషిస్తారు. మనం మన పూర్వీకుల ఆశీర్వాదాన్ని పొందుతూ ఉంటే మన జీవితంలోని అనేక సమస్యలు తీరిపోతాయి. మనం ఎల్లప్పుడూ మన పూర్వీకులను స్మరించుకోవాలి. మీరు మీ పూర్వీకులను స్మరించుకోలేకపోయినప్పటికీ మీరు పితృపక్షంలో వారి శ్రాద్ధాన్ని ఆచరించవచ్చు. పదహారు రోజుల పాటు జరిగే పితృపక్షం సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమవుతుంది. శ్రద్ధాపక్షం అక్టోబర్ రెండున ముగుస్తుంది. ఈ సమయంలో పితృపూజలో నువ్వులను ఉపయోగించడం కూడా చాలా ముఖ్యం. పితృపూజలో నువ్వులను ఉపయోగించడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారు. అందుకే మీరు పూర్వీకుల పూజలో నువ్వులను ఎలా ఉపయోగించవచ్చో మరియు మీకు ప్రయోజనం చేకూర్చే నువ్వుల నుండి చేసే పరిహారాలు ఏమిటో మాకు తెలియజేయండి. పితృపక్షం సమయంలో మనం మన పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం చేస్తాము. పూర్వీకులకు తర్పణం సమర్పించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నువ్వులను నీటిలో కలపాలి. ఇది పూర్వీకుల ఆత్మలకు శాంతిని కలిగిస్తుంది. అంతేకాకుండా యముడు కూడా నువ్వులను కూడా ఇష్టపడతాడు. అందుకే నల్ల నువ్వులతో పూర్వీకులకు తర్పణం అందించే సంప్రదాయం ఉంది. పితృపక్షంలో వచ్చే ఏకాదశి రోజున కూడా విష్ణు పూజలో నల్ల నువ్వులను ఉపయోగించాలి. పితృపక్షంలో విష్ణువుకు నువ్వులను నైవేద్యంగా పెడితే జీవితంలోని ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. తద్వారా శ్రీమహావిష్ణువు సంతోషించి శ్రేయస్సును ప్రసాదిస్తాడని చెబుతారు. మీరు మీ జీవితంలో పదే పదే అడ్డంకులు ఎదుర్కొంటున్నట్లయితే పితృపక్షంలో వచ్చే శనివారం నాడు మీరు పవిత్ర నదులలో నువ్వులను వేయాలి. ఇలా చేయడం ద్వారా మీ పూర్వీకులు సంతోషిస్తారు. అంతేకాకుండా మీకు శనిదేవుని ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ పరిష్కారం మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. నల్ల నువ్వులను పాలలో కలుపుకుని ఈ పాలను రావి చెట్టు మొదట్లో పోస్తే మీకు అదృష్టం పెరుగుతుంది. పితృపక్షం సమయంలో మీరు తప్పక ఈ పరిహారాన్ని ప్రయత్నించాలి. ఈ సమయంలో మన పూర్వీకులు భూమిపైకి వచ్చి రావి చెట్టులో నివసిస్తారు అని నమ్ముతారు. కాబట్టి ఈ పరిహారం మీ పూర్వీకులను సంతోషపరుస్తుంది. నల్ల నువ్వులతో పూర్వీకులను ఎలా సంతోషపెట్టాలి? హిందూ గ్రంథాల ప్రకారం మూలాధార దేవత పేరు ఆర్యమ. పితృపక్షంలో పూర్వీకులను గౌరవించడంతో పాటు వారిని పూజించాలనే నిబంధన ఉంది. ఆర్యమాకు కూడా నల్ల నువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు ఆమెకు నల్ల నువ్వులను కూడా సమర్పించవచ్చు. ఫలితంగా మన పూర్వీకులు, దేవతలు సంతోషిస్తారు. మన పూర్వీకుల ఆత్మలు కూడా శాంతిని పొందుతాయి.